నమస్తే అండి, మన షాప్ పేరు Matha padmavathi textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ ఉంటాను పాత మార్కెట్ దగ్గర నుంచి వస్తుంటే పాత శివాలయం రోడ్ లో గుడివాడ వారి స్ట్రీట్ అండి. గుడివాడ వారి స్ట్రీట్ స్టార్టింగ్ లో ఒక సైడ్ వచ్చేసి చిన్నది రామ మందిరం, గాంధీ గారి బొమ్మ ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి సుగంధి వాటర్ షాప్ ఉంటుంది. ఆ రోడ్ లో left side Vanitha silks complex లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ Matha padmavathi textiles. ఇవాళ వీడియోలో మనం లైట్ వెయిట్ కంచి బార్డర్ తో వచ్చే fancy Kota saris, designer saris, georgettes and pure cotton saris and handlooms Venkatagiri ఈ ఐటమ్ ఉంది కదా మేడం. ఈ సంక్రాంతి స్పెషల్ గా మనం ఆ ఐటమ్ అంతా కస్టమర్స్ కోసం వీడియో షేర్ చేస్తున్నాం మేడం.
అవును. ఓకే అండి. ఫస్ట్ వచ్చేసి ఇవేంటండి?
ఇదిగోండి కోటా కంచి బోర్డర్ తో వచ్చి కోటా శారీస్ మేడం.
కోటా శారీస్. ఓకే.
ఇందులో బిగ్ బోర్డర్ వస్తుంది, స్మాల్ బోర్డర్ వస్తుంది, చూసుకోండి.
ఓకే.
రెండు రకాలు ఇందులో అయితే వస్తాయి మేడం.
Peacock design.
హెవీ ఫినిషింగ్ తో మంచి డిజైనర్ కాన్సెప్ట్ లో ఐటమ్ అయితే కస్టమర్స్ ముందుకు మనమైతే తీసుకొచ్చేసాం. ఇందులో ఒక 2 to 3 saris కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
Okay.
ఇది more design, peacock design madam.
Okay. ఇవి ఇంకా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది కదండి.
Nearly 20 to 25 piece వస్తుంది madam. 20 to 25 piece, 25 different varieties తో వస్తుందండి.
Okay.
Like digital print, Kalamkari print, bandhani print. కొన్ని ఐటమ్స్ అయితే మనకి స్మాల్ బార్డర్స్ అండ్ ఇంకొన్ని వచ్చేసి కంచి బార్డర్స్, రిమైనింగ్ వచ్చేసి గ్యాప్ బార్డర్ లోనే డిజిటల్ ప్రింట్, బాందిని ప్రింట్స్ ఇట్లా కొన్ని వస్తాయండి.
ఓకే.
నేను ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, చెక్ చేసుకోండి మేడం.
ఓకే.
ప్రతి ఒక్క ఐటమ్ మనమైతే కొరియర్ చేస్తాము. పండగ దగ్గరలో ఉంది, కొరియర్ ఎలాగా లేట్ అయిద్ది అని అనుకుంటారేమో, కావాలి అంటే ఆర్టీసీ ద్వారా కూడా మనం పంపిస్తాం.
ఓకే.
ఆర్టీసీ కొరియర్ అయితే నైట్ మనం ఐటమ్ పంపిస్తే మార్నింగ్ కల్లా డిస్పాచ్ అయ్యేటట్టు చేస్తానండి.
ఓకే.
కస్టమర్స్ కి ప్రతి ఒక్కరికి వీలు కల్పిస్తానండి కొరియర్స్. ఏంటంటే సీజన్ అయినా సరే నేను సపరేట్ గా చూపించి కస్టమర్స్ కి ప్రతి ఒక్కళ్ళకి ఆన్లైన్ ఆఫ్లైన్ ఇద్దరికి సింగిల్ శారీ కూడా అందేటట్టు మనమైతే ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే. డిజైన్ బాగుంది. ఓకే. ఫ్లోరల్ డిజైన్ అసలు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయండి. చాలా బాగున్నాయి.
చాలా class 25 to 30 designs దాకా వస్తాయి మేడం.
Elephant, cow, lotus.
ప్రతి ఒక్కటి నీట్ గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. వాళ్ళు మార్క్ చేసి స్క్రీన్ షాట్ ద్వారా మనకి సెండ్ చేయండి.
ఓకే.
సేమ్ ఐటమ్ ప్యాక్ చేస్తాం. వీడియో కాల్స్, ఫోటో సెక్షన్ కొంచెం కష్టం అండి ఈ 4 డేస్, కొంచెం కస్టమర్స్ అంతా అర్థం చేసుకోవాలిగా కోరుతున్నాను. రెండోది ఏంటంటే ఇది చూడండి, Kanchi border with lace work.
Okay. Okay. ఇలా వస్తుందండి. చాలా బాగుంది.
దీన్ని కొంతమంది కోటా చెక్స్ అంటారు, ముంగా కోటా అంటారు, ఫ్యాన్సీ కోటా అంటారు, కంచి బోర్డర్ కోటా అంటారు.
కోటా చెక్స్ అంటారు.
ఇట్లాగా నెంబర్ ఆఫ్ ఐటమ్ మేడం. ప్రతి ఒక్కటి నేనైతే నేమ్ తో సహా మెన్షన్ చేస్తున్నానండి.
ఓకే.
కస్టమర్ కి ఎవరికి ఏది కావాలో సింగిల్ శారీ కూడా నేనైతే ప్రొవైడ్ చేస్తాను మేడం.
బాగున్నాయండి శారీస్ కూడా.
ఇవి ప్రైస్ ఎంత అన్నారు?
ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 785 రూపాయలు.
785.
785 సింగిల్ అయితే. రెండు చీరలు తీసుకుంటే 1500కు రెండు ఇస్తా.
ఓకే.
నాలుగు అంతకన్నా ఎక్కువ తీసుకోండి. సూపర్ ఆఫర్ తో నేనైతే కస్టమర్ కి ప్రొవైడ్ చేస్తున్నా మేడం.
ఓకే అండి.
850 మన స్టోర్ లోనే సేల్ చేసింది. రేపు సంక్రాంతికి ప్రతి ఒక్కళ్ళకి ఐటమ్ మాతా పద్మావతి దగ్గర నుంచి చేరాలన్న ఉద్దేశంతో మనమైతే సూపర్ ఆఫర్ ప్రైజెస్ లో ఇస్తున్నామండి.
ఓకే అండి. సింగిల్ అయినా కొరియర్ ఉంటుందండి.
సింగిల్ అయినా కొరియర్ చేస్తామండి.
చక్కగా షాప్ ని విజిట్ చేయండి నియర్ బై ఉంటే. వీటిలో కలర్స్, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
ఇదిగోండి మేడం, మొత్తం డిజిటల్ ప్రింట్స్ తో వచ్చినాయి.
ఇవి పేస్టల్ షేడ్ అండి, పిస్తా గ్రీన్ వస్తుంది.
ఇదిగోండి,
అండ్ ఇది ఒక డిజైన్, కౌ డిజైన్ వస్తుంది.
ఇదే మేడం నేను చెప్పింది. బోర్డర్ లో మనకి కంచి బోర్డర్ నుంచి వచ్చేది.
గ్యాప్ బార్డర్ లో. ఓకే.
పళ్ళు ఒక 2 to 3 saris అయితే నేను ఓపెన్ చేస్తా.
ఓకే అండి.
ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం. ఇదంతా శారీ. సింగిల్ అయితే 785. 2 శారీస్ అలా తీసుకోండి, 1500కి రెండు ఇస్తామండి.
ఓకే. 1500కి రెండు. Okay.
Pure fancy Kota, light weight.
Okay. ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్. కస్టమర్ కోసం ఇంకొక పీస్ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఓకే అండి.
ఇదిగోండి మేడం,
లీఫ్ డిజైన్ మల్టీ కలర్ తో వచ్చేసిందండి. ఇది పళ్ళు వస్తుంది మనకి.
ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇదంతా మనకి బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
శారీ చూడండి అసలు ఎంత బాగుందో. లీవ్స్ అన్ని రియలిస్టిక్ గా ఉంటుంది మేడం ఐటమ్.
బాగుందండి.
ఇది బయట మొత్తం మీరు ఎక్కడన్నా చెక్ చేసుకోండి, ఛాన్స్ రేట్ లో ఇస్తున్నా నేనైతే 785 సింగిల్ అయితే. అండ్ ఇంకోటి ఏంటంటే బయట మార్కెట్ లో 1250 దగ్గర నుంచి 1500 మధ్యలో ఉంటుంది మేడం. ఇది అంతా fancy concept, light weight. And రెండోది ఏంటంటే దీనికి ఈ శారీకి ఏజ్ తో అస్సలు సంబంధం లేదండి. ఏజ్ తో సంబంధం లేని ఐటమ్ మేడం ఇదంతా.
అవును, ఎవరైనా కట్టచ్చండి. ఓకే.
ఏ సింగిల్ అన్న తీసుకోండి 785. ఇది ఫస్ట్ ఫస్ట్ చూపించడానికి రీజన్ ఏంటంటే వీడియో స్టార్టింగ్ లో ఈ డిజైనర్ కాన్సెప్ట్ స్టార్టింగ్ చూస్తే వెంటనే ఐటమ్ కూడా మాకు స్పీడ్ గా కస్టమర్ కి ఇవ్వడానికి వీలుంటుంది.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఐటమ్ ఇది ప్యూర్ జార్జెట్ మీద వచ్చే different digital print saris with different border madam. ఇదంతా దీన్ని మస్క్ మెలన్ క్వాలిటీ అంటారు.
Musk melon. Okay.
ఇదిగోండి, చాలా చాలా మెత్తగా ఉంటుంది మేడం ఫ్యాబ్రిక్. 2 designs తో వస్తుంది బోర్డర్ కాన్సెప్ట్.
Border different గా ఉందండి.
ఈ ఐటమ్ అంతా 750 ఇన్ బిట్వీన్ లో ఉండే ఐటమ్. మనం కస్టమర్స్ కి సూపర్ రేట్ ఛాన్స్ రేట్ లో ఇస్తున్నానండి.
ఓకే, ఎంత అండి?
సింగిల్ శారీ వచ్చి 399, 399 rupees only madam.
399 rupees.
3 saris తీసుకుంటే 1100 కి 3 మేడం.
Okay. 1100కి 3.
3.
ఓకే.
ఎవరికైనా సరే ఆర్టీసీ ద్వారా సింగిల్ డేలో డెలివరీ ఇచ్చే ప్రయత్నం మనం అయితే చేస్తున్నామండి ప్రతి కస్టమర్ కి, ఆన్లైన్ ఆఫ్లైన్ ఇద్దరికి.
ఓకే.
ఆన్లైన్ లో బయట ఊర్ల నుంచి వచ్చే వాళ్ళకి ఇబ్బంది కదా, వాళ్ళ కోసం అని అట్లాగా.
ఓకే.
ఇదిగోండి madam, only 399 rupees only madam.
only 399 rupees అండి. చాలా బాగున్నాయి saris. Okay. వీటిలో కలర్స్ అయితే వస్తాయండి.
చాలా కలర్స్ వస్తాయి మేడం, 8 కలర్స్ దాకా వస్తాయి.
ఓకే.
2 different designs.
హుహు. హ్మ్.
Quality sari measurement చాలా ఎగ్జాక్ట్ గా ఎక్సలెంట్ గా అయితే వస్తుంది మేడం.
హ్మ్. ఓకే.
ఇదిగోండి,
హ్మ్. సింగిల్ శారీ వచ్చేసి 399 రూపీస్ పడుతుంది.
సింగిల్ శారీ వచ్చేసి 399.
ఓకే. వీటిలో 2 డిజైన్స్ వస్తున్నాయండి. ఇది ఒక లీఫ్ డిజైన్, అదేమో బటర్ఫ్లై are flower అట్లా ఉంది. ఫ్లవర్ టైప్
అవును మేడం,
ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
డిఫరెంట్ మేడం, కొన్ని కాన్సెప్ట్స్ అయితే డిఫరెంట్ గా వస్తాయి.
హ్మ్. అవును.
ఇదిగోండి, ఇప్పుడు మీకు ఒక్కొక్క శారీ చూపించాను, అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ తోనే వచ్చింది. ఒక చార్ట్ అంతా డస్టీ మ్యాచింగ్, ఇంకో చార్ట్ అంతా బ్రైట్ కాన్సెప్ట్ తో వచ్చింది.
అవును. బ్రైట్ వచ్చింది.
అప్పుడు ఏంటంటే మనకి 16 రంగులు కలిసినట్టే ఐటమ్.
అవును.
ఇదైతే లిమిటెడ్ స్టాక్ మేడం. ఈ వీడియోలో చూపించే ప్రతి ఒక్క ఐటమ్ ఫెస్టివల్ కోసం మనం తీసుకొచ్చింది, మొత్తం లిమిటెడ్ స్టాక్ మేడం.
హ్మ్. ఓకే. సో, ఇట్లా కలర్స్ అన్ని చూస్తారు.
అంతా మెయిన్ కాన్సెప్ట్ పట్టు శారీస్ కాదు నేను పెడుతుందంతా, మనకి అంతా డిజైనర్ కాన్సెప్ట్ ఏదైతే నడుస్తుందో ఆ ఐటమే మనం అయితే కస్టమర్స్ కోసం షేర్ చేస్తున్నామండి.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఇదిగోండి మేడం, ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, 399 రూపీస్ ఓన్లీ.
ఓకే అండి.
ఒక్క పీస్ అయితే నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఓకే అండి.
పళ్ళు రీసెల్లర్స్ కి ఇంకొంచెం డిస్కౌంట్ అయితే ఇస్తాం మేడం.
ఇది పళ్ళు. హ్మ్. ఓకే. హ్మ్. టోటల్ శారీ డిజైన్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్.
ఇది బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ డిజైన్ తో వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే.
ఇదంతా డిజైనర్ కాన్సెప్ట్ తో వస్తుంది మేడం.
హ్మ్.
ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, 399. 3 శారీస్ వచ్చేసి 1099 మేడం.
ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు చూపించేది మనకి 7 గజాల చీరలు మేడం. ఇది అంతా 7 గజాలు 6 గజాలు శారీస్ వస్తాయి.
హుహు. హుహు. 2 రకాలు ఉన్నాయా? 7 గజాలు ఒకటి, 6 గజాలు.
అవును మేడం, 6 గజాలు.
ఓకే.
ఫస్ట్ చూపించేదంతా 7 గజాలు చూపించేస్తున్నాను మేడం.
ఫస్ట్ 7 గజాలు.
ఇదైతే ఫుల్ డిమాండ్ స్టాక్ మేడం.
హుహు.
మనకి ప్లెయిన్ శారీ బీభత్సమైన రేట్లలో ఉంటాయి, 500 550 పైనే ఉంటది.
హ్మ్.
ప్లెయిన్ ఇట్లా బుట్టి రాకుండా ప్లెయిన్, ఇదంతా శారీ వీవింగ్ తో వస్తుంది మేడం.
హ్మ్. హ్మ్. ఓకే.
మనమైతే కస్టమర్ కి ఎక్సలెంట్ ఆఫర్ ప్రైస్ తో అయితే ఇస్తున్నాం మేడం. ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, 449 rupees only madam.
హుహు.
449 only main concept.
449 rupees only.
ఈ ఇప్పుడు ప్లెయిన్ ఉంది చూసారా మేడం, ఈ ఐటమే మీకు 500 నుంచి 550 ఇన్ బిట్వీన్ లో మనకి 7 గజాల చీరలు ఇస్తారండి.
Okay. హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఈ 7 గజాల చీరలో ఇట్లాగా హెవీగా చెక్స్, ఇట్లాగా ఎంబోజ్ అయ్యే ఐటమ్.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి,
ఓకే. బాగుందండి.
449 కి అయితే కస్టమర్స్ ఇస్తున్నాం మేడం.
449 rupees only.
449 rupees only.
హ్మ్.
ఇదిగోండి మేడం,
ఓకే. వీటిలో కలెక్షన్ అండి ఇదంతా. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి.
ఇదంతా కలెక్షన్
చక్కగా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి.
మేడం. ఇది ఏంటంటే పెద్ద ఏజ్ వాళ్ళు, 70+ వాళ్ళు యూజ్ చేస్తారు.
హ్మ్.
ఈ 7 గజాల చీర ఏంటంటే కొన్ని మేము చెప్పకూడదు. ఇది ఏంటంటే విత్ బ్లౌజ్ కింద యూజ్ చేసుకోవచ్చు, విత్ బ్లౌజ్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు ఈ ఐటమ్.
హ్మ్. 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 అవునవును. అలా కూడా తీసుకోవచ్చు. హ్మ్.
7 గజాల చీర మేడం ఇది అయితే విత్ బ్లౌజ్ తో యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకో పర్పస్ కూడా యూస్ చేస్తారు. ఇదంతా ఒక ప్యాటర్న్ అండి. ఇదంతా 7 గజాల్లో వచ్చే ఐటమ్.
ఓకే.
ఇప్పుడు నార్మల్ వెంకటగిరి మేడం, అంటే బ్లౌజ్ లేకుండా ఇది 6 గజాలు.
6 గజాలు ఇది. ఇదైతే బ్లౌజ్ రాదు.
ఇదిగోండి మేడం,
ఇది తీసుకుని బ్లౌజ్ అయినా యూజ్ చేయొచ్చు, లేదా 7 గజాలు కావాలంటే 7 గజాలుగా యూజ్ చేయొచ్చు.
యూస్ చేసుకోవచ్చు మేడం. ఈ ఐటమ్ మినిమం ప్లేనే 500, మినిమం ప్లేనే 500. అటువంటిది మనం ఈ ఐటమ్ లో ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి. ఇదంతా మిక్స్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ ని మనం కస్టమర్స్ కి కేవలం అంటే కేవలం 449కే ఇస్తున్నాను.
సేమా ఇది కూడా అంతేనా?
Same madam, Jayalakshmi plain saris వస్తాయి.
okay.
అయ్యే 450, 500 ఇన్ బిట్వీన్ లో 6 గజాలు అమ్ముతారు.
అవును.
మనం ఈ బడ్జెట్ లోనే చెక్స్, బుట్టి, రిచ్ పళ్ళు ఇటువంటి ఐటమ్ మొత్తాన్ని కస్టమర్స్ ముందుకి ఈ సంక్రాంతికి స్పెషల్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాము. పెద్ద ఏజ్ వాళ్ళు మాకేమీ లేదా ఆన్లైన్ లో అని అడుగుతున్నారు.
అవునవును.
వాళ్ళ కోసం కూడా ఈ స్పెషల్ ఐటమ్ అయితే కస్టమర్స్ ముందుకు మనం తీసుకొచ్చేసామండి.
ఓకే.
ఇదిగోండి మేడం, దీనికి కూడా బుట్టి వచ్చింది. ఇదంతా మనకి మిక్స్ లాట్ ద్వారా రావడం వలన మనం కస్టమర్స్ కి అయితే ఈ ప్రైస్ లో ఇస్తున్నాం madam.
Okay. Next collection ఏంటండి?
నెక్స్ట్ వచ్చేసేది pure cotton saris without blouse item అండి. ఇదిగోండి మేడం,
ఓకే.
ఇలా బండిల్ వస్తుంది
వితౌట్ బ్లౌజ్ ఇది. ఇంతకు ముందు మనం చూసింది with blouse, without blouse.
without blouse madam. With blouse, ఇదంతా వితౌట్ బ్లౌజ్ వస్తుంది. చూడండి మేడం, మన క్యాట్లాగ్ ఏదైతే వస్తుందో సేమ్ అదే వస్తుంది.
ఓకే.
ఇదైతే మనం ఫుల్ గా సేల్ చేస్తున్నాము. రిపీట్ ఆర్డర్స్ సింగిల్ వచ్చి 249, 5 పీస్ తీసుకున్న వాళ్ళకి 1099కి అయితే మనం అయితే కస్టమర్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. Shipping charges extra.
5 piece అయితే 1099.
1099, 1099కి 5 శారీస్ మనం అయితే ప్రొవైడ్ చేసేస్తున్నాం మేడం.
ఓకే.
టోటల్ గా 16 పీస్ క్యాటలాగ్, 16 పీస్ క్యాటలాగ్ తీసుకున్న వాళ్ళు కూడా సేమ్ ప్రైస్ అయితే మనం అయితే కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది చూపించేది ప్యూర్ జార్జెట్ శారీస్ మేడం. ఇది ఒకసారి మామూలుగా ఇలా కలర్ కాంబినేషన్ చూడండి, చక్కగా ఐటమ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తా.
ఓకే.
Full designer concept, limited stock, only 25 piece మాత్రమే నా దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఓకే.
శాంపిల్ గా ఒక్కొక్క పీస్ నేనైతే ఓపెన్ చేసి చక్కగా చూపిస్తాను. ఒకటి డెమో కింద ఒక పీస్ కూడా నేను ఓపెన్ చేస్తాను. ఇందులో శారీ కాదు మేడం హైలైట్, బ్లౌజ్ హైలైట్ అండి.
అవును, అదే ఓపెన్ చేయొచ్చు కదా.
ఒక బ్లౌజ్ కూడా కస్టమర్స్ అదే ఓపెన్ చేస్తా మేడం.
అన్నీ ఓపెన్ చేస్తారా? అన్ని చేస్తారా? ఓకే ఓకే.
అవును మేడం. ఇదిగోండి మేడం శారీ చూడండి.
పింక్. ఓకే.
నేను ప్రతి ఒక్క శారీ చూపిస్తాను. ఒక పీస్ మీరు చెప్పినట్టు నేను ఓపెన్ చేస్తాను. ఇట్లాగా డెమో క్లియర్ గా లాంగ్ ఎలాగుంటే ఎలాగుంటది ఐటమ్ అని ఓవరాల్ గా ఒక వ్యూ చూపిస్తానండి.
బ్లౌజ్ బాగుంది.
ఇదిగోండి మేడం,
ఓకే.
చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి కలర్ కాంబినేషన్. ఏంటంటే బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడండి,
అవును, బ్లౌజ్ వర్క్ కూడా డిఫరెంట్ గా వచ్చింది.
డిఫరెంట్ మేడం. ఫుల్ ట్రెండింగ్ లో నడుస్తున్న ఐటమ్ మేడం. చాలా మెల్లగా చూపిస్తా ఐటమ్.
ఓకే.
ఇదిగోండి
బ్లౌజులు చాలా బాగున్నాయండి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
చాలా చక్కగా వస్తుందండి ఐటమ్ అంతా మనకు.
నెక్స్ట్ ఇది ఒక కలరు. ఎంత అన్నారండి ప్రైస్?
మేడం ఏ ఒక్క శారీ అయినా తీసుకోండి, 1199 రూపాయలు మాత్రమే.
1199 rupees.
1199 rupees only.
Okay.
మీరు బయట ఎక్కడ షోరూమ్ లో పర్చేస్ చేయాలన్నా 1800 నుంచి 1900 మధ్యలో ఉంటుందండి.
Okay.
అటువంటి శారీస్ ని మనం కేవలం అంటే కేవలం
ఓకే.
1199 రూపాయలకి ఇస్తున్నామండి. ఒక శారీ అయితే నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను madam. Main colour lavender,
బాగుందండి కలర్ అయితే, అన్నీ బాగున్నాయి కలర్స్.
pure georgette madam. Fabric ఏంటి అంటే ప్యూర్ జార్జెట్.
జార్జెట్ వస్తుందా? ఓకే.
ఇదిగోండి మేడం,
మనకి బార్డర్ లో ఈ డిజైన్ వస్తుందండి. శారీ మొత్తం లైన్స్.
బోర్డర్ లో ఆ డిజైన్ వస్తుంది, శారీ మొత్తం లైన్స్.
ఓకే, ఇది పళ్ళు.
ఇదిగోండి మేడం పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్క కస్టమర్ చిన్న లేదు పెద్ద లేదు, ప్రతి వాళ్ళు light weight light weight light weight అంటున్నారు.
బాగుంది.
దాన్నే సేమ్ పట్టు కాంబినేషన్ ని మనమైతే georgette, pure georgette saris, mushroom silk ఇటువంటి ఐటమ్ లో కస్టమర్స్ ముందుకు మనమైతే తీసుకొచ్చామండి.
చాలా బాగున్నాయండి.
కస్టమర్స్ కోసం ఇప్పుడు ఓపెన్ చేశాను.
బ్లౌజ్ కూడా ఒకసారి ఓపెన్ చేయండి.
ఇప్పుడు ఇది పళ్ళు మేడం, ఎంత గ్రాండ్ గా ఉందో చూడండి మేడం. ఇదిగోండి బ్లౌజ్,
ఓకే, క్వాలిటీ బాగుందండి బ్లౌజ్.
ఇది అంతా ప్రీమియం క్వాలిటీతో వస్తుంది మేడం. ఇది హ్యాండ్స్ కి వస్తుంది మేడం, అంటే ఇది బ్యాక్ సైడ్ వస్తుంది.
ఓకే, బాగుంది.
బ్లౌజ్ మెజర్మెంట్ కూడా పెద్ద బ్లౌజ్ వస్తుంది, శారీ మెజర్మెంట్ కూడా పెద్ద చీరలు మేడం. 5.5 కటింగ్ తో నిక్కచ్చిగా ఉంటది ఐటమ్ ఏదైనా. ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, 1199.
ఓకే.
రెండు పీసులు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ తో అయితే ఇస్తున్నాము.
ఓకే.
ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, limited stock madam. Pure premium quality అండి ఇదంతా.
ఓకే.
బయట ఎక్కడన్నా మనకి పట్టు శారీస్ ఇవన్నీ అవైలబుల్ గానే ఉంటాయి. ఇటువంటి డిజైనర్స్ కావాలి అంటే మన మాతా పద్మావతి టెక్స్టైల్స్ లో మాత్రమే దొరుకుతాయండి. అది బడ్జెట్ ఫ్రెండ్లీగా దొరుకుతుంది మేడం.
ఓకే.
ఇంకో cotton saris madam with blouse తో తెస్తున్నాము. పండక్కి ఇది స్పెషల్ మేడం.
ఓకే.
కాటన్ శారీస్ అందరికి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి, వాళ్ళ కోసం మనం ఈ ఐటమ్ అయితే తీసుకొచ్చేసామండి. ఏదైనా సేల్స్ వాళ్ళకి కానీ పెట్టుబడిదారులకు కానీ బ్రాండెడ్ ఐటమ్.
ఓకే.
మనకి మీనా, కరిష్మా, బంకటేష్ ఈ ఎటువంటి బ్రాండ్ అటువంటి బ్రాండ్ ఈ ఎంకో అంటే. నేనైతే మామూలుగా శారీ చూపిస్తాను, ఓపెన్ అయితే కుదరదండి. ఏంటంటే కాటన్ శారీ ఫోల్డింగ్ పోతుంది.
అవును, కాటన్ శారీస్
ఇదిగోండి మేడం ఎంకో
అదే. Okay, different designs.
15 piece catalogue madam. ఇది రెండు క్యాటలాగ్లు అయితే ఇస్తాను అలాగా. ఇదిగోండి మెల్లగా చూపిస్తున్నాను.
Okay.
ఎవరికి ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా సెండ్ చేయండి. శారీ విత్ బ్లౌజ్, ఫోటోలో బ్లౌజ్ ఏ లెక్కనైతే వస్తుంది సేమ్ అదే లెక్కన వస్తుంది. ఇదంతా న్యూ వాల్యూమ్ మేడం. ఇది కానీ సమ్మర్ స్టార్ట్ అయిందంటే పీస్ కి 15 రూపాయల నుంచి 20 రూపాయల పైనే పెరుగుతుంది. ఎవరన్నా రీసెల్లర్స్ ఉన్నా ఎవరున్నా సరే ఐటమ్ అయితే ముందుగానే పర్చేస్ చేసుకోండి. ఇదిగోండి మేడం,
Okay.
ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఐటమ్ మేడం. ఇది అంతా ఒక క్యాటలాగ్ వస్తుందండి.
ఓకే.
ఇప్పుడు ఇంకో క్యాటలాగ్ మేడం.
ఇవి రెండు డిఫరెంట్ డిజైన్స్ అండి.
అవును madam, volume A volume B madam. ఇదిగోండి
ఓకే.
30 పీస్ క్యాటలాగ్. ఎవరికి ఏ చార్ట్ కావాలన్నా బి చార్ట్ కావాలన్నా మనం అయితే ఇవ్వడానికి రెడీగా ఉన్నాము
ఎంత అండి ప్రైస్?
మేడం. 3 చీరలు 899 రూపాయలు మాత్రమే,
3 చీరలు 899 రూపాయలు.
99 రూపాయలు.
ఓకే.
అయితే రీసెల్లర్స్ ఇందులో కొంచెమే ఇవ్వగలం, డిస్కౌంట్ ఎక్కువ రాదు, బేసిక్ రేంజ్ కాబట్టి.
అవునా?
ఇది మార్కెట్ మొత్తం 350 అమ్ముతారు. మనం ఈ ఐటమ్ ని రీసెల్లర్స్ కి 6 పీస్ కానీ 8 పీస్ కానీ ఎబో తీసుకునే వాళ్ళకి స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాము, 285 rupees only.
300 285.
285.
Okay.
Bag to bag, bag to bag తీసుకునే వాళ్ళకి 275 అయితే ఇస్తాను madam.
Okay, bag to bag తీసుకుంటే.
275 rupees only.
Okay, ఇవి రెండు
2 different catalogues, 15 15 pieces, chart A chart B madam.
Okay.
రెండు కావాలి, ఇప్పుడు బ్యాగ్ 15 వచ్చినాయండి, రెండు బ్యాగులు కలిపి 30, రెండిట్లో కలిపి ఇమ్మన్నారు అనుకోండి 15 పీసులు, అలాగైనా ఇస్తా 275 రూపాయలకి అయితే ఇస్తాను మేడం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడు చూపించేది original space silk saris
Okay.
with heavy blouse work.
Okay. ఇవి స్పేస్ సిల్క్ అండి.
అవును మేడం,
మనకి డార్క్ కలర్ చార్ట్ వచ్చింది. ఓకే, థ్రెడ్ వర్క్ వస్తుంది బ్లౌజ్ అయితే.
ఇదిగోండి మేడం
వీటిలో 6 కలర్స్ వస్తాయి.
షార్ట్.
ఓకే.
ఇది అంతా స్పేస్ సిల్క్ తో వస్తుంది madam. 6 piece catalogue, only dark chart. ఇదిగోండి,
వీటిలో ఒక శారీ ఓపెన్ చేస్తున్నారు చూద్దామండి.
ఇదిగోండి మేడం ఐటమ్ చాలా క్లాస్ గా ఉంటుంది. మొత్తం షుగర్ క్రిస్టల్ తో వస్తుంది ఐటమ్.
ఓకే.
మొత్తం ప్లెయిన్ శారీస్ అండి. Plain sari, sugar crystal, teenager అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇదిగోండి,
బాగుందండి. స్పేస్ సిల్క్ లో అయితే కలర్స్ బాగుంటాయి, డార్క్ కలర్స్ వస్తాయి చక్కగా.
ఇదిగోండి మేడం, ఇది మేడం శారీ. దీంట్లో హైలైట్ ఏంటంటే blouse highlight,
ఇట్లా కలర్స్, work blouse వస్తుంది.
work blouse. ఇది దిగ్గండి మేడం, మొత్తం ఇప్పుడంతా కలంకారీ బేసే నడుస్తుంది మేడం.
ఓకే.
శారీ ఏది పట్టుకున్నా కలంకారీ బేస్ మీద నడుస్తుంది. సో మనం ఈ ఐటమ్ ని కేవలం అంటే కేవలం 899 విత్ ఫ్రీ షిప్పింగ్ తో అయితే కస్టమర్స్ కి అందజేస్తున్నాం మేడం. ఇది కూడా ఓన్లీ లిమిటెడ్ స్టాక్.
ఓకే.
ఇది అయితే ఓన్లీ 35 పీస్ మాత్రమే మన దగ్గర అవైలబుల్ గా ఉంది. చిన్న బేల్ మాత్రమే వచ్చింది. కస్టమర్స్ ఎవరన్నా కావాలంటే చక్కగా ఐటమ్ ని గ్రాబ్ చేసుకోండి. మొత్తం డార్క్ చార్టే, ఏ ప్రతిదీ మెయిన్ కలర్ చార్ట్ మేడం, ప్రతిదీ మెయిన్ కలర్ చార్ట్.
అవును అవును.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది ఇప్పటిదాకా మనం అయితే చందేరి వీవింగ్స్ ఎవ్వరు చూపించలేదు మేడం ఇప్పటిదాకా. మనమైతే సూపర్ ఆఫర్ ప్రైస్ లో తీసుకొచ్చాము.
ఓకే.
ఈ ఐటమ్ మొత్తం మనకి 900, 850, 1000 ఇన్ బిట్వీన్ లో అయితే సేల్ చేస్తారు. ఎందుకు ఈ ఐటమ్ ఈ రేట్ లో ఉంటదంటే మీనా బుట్టి వస్తుంది మేడం. ఇది వేరే బ్రాండ్ లో అయితే 1300 అబౌవ్ ఉంటుంది.
ఆహా! లోపల
మనకి ఇది లాట్ వచ్చింది మేడం, ఐటమ్ లాట్ వచ్చింది.
ఓకే.
అందువల్ల మనం చక్కగా కస్టమర్స్ కి ఎవరికైనా సరే 599 కి ఇచ్చేస్తున్నాం మేడం. ఐటమ్ మొత్తం చిన్న లేదు పెద్ద లేదు, ప్రతి ఏజ్ వాళ్ళకి మనమైతే ఈ వీడియో ద్వారా డిజైనర్ కాన్సెప్ట్ ని చక్కగా తీసుకొచ్చాం.
599 రూపీస్.
అందరికీ న్యాయం జరిగేటట్టు చూపిస్తున్నాం మేడం. ఐటమ్ మొత్తం బేసిక్ రేంజ్ లో అయితే కస్టమర్స్ ముందుకు మనం అయితే తెచ్చేసామండి.
ఓకే.
ఇందులో ఒక శారీ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నా మేడం, చూడండి
ఓకే అండి.
మేడం. ఇదంతా శారీ వస్తుందండి. ఇది పళ్ళు మేడం.
ఓకే అండి.
ఈ కాటన్ గానీ చందేరి గానీ ఫుల్ గా ఓపెన్ చేయనండి, ఫినిషింగ్ పోతే దానికి వాల్యూ ఉండదు మేడం.
అవును.
ఇది పళ్ళు, బ్లౌజ్.
బ్లౌజ్.
బ్లౌజ్ రెగ్యులర్ గా ప్లెయిన్ ఇవ్వలేదండి. ఇట్లాగా ప్రతి చీరకి సిల్వర్ లైన్ తో అయితే ఐటమ్ ని ఇచ్చారండి.
లైన్స్ వచ్చాయి.
ఇదిగోండి మేడం,
ఓకే. ఇది శారీ లుక్ అండి. ఇట్లా కలర్స్ ఇవన్నీ.
colours madam.
ఎంత అన్నారు? 599?
599 rupees only madam. ఇది మీరు మార్కెట్లో ఎక్కడన్నా చెక్ చేసుకోండి.
ఓకే అండి.
ఈ ఐటమ్ 800 నుంచి 1000 ఇన్ బిట్వీన్ లో మీరు ఏ షాప్ లో సేల్స్ చేసుకోవాలన్నా, రీటైల్ పర్పస్ అన్నా, సేల్స్ పర్పస్ అన్నా ఆ రేట్ ఇస్తారు.
అవును.
మనం మాత్రం ఎవరికన్నా సరే లాట్ లో వచ్చింది కాబట్టి ఐటమ్ 899 కి అయితే ఈ ఐటమ్ ని కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
ఓకే అండి.
ఇదంతా లైట్ వెయిట్ టిష్యూ పట్టు శారీ మేడం.
లైట్ వెయిట్ టిష్యూ పట్టు.
అవునండి.
ఓకే.
ఇదిగోండి మేడం, ఒక 6 to 8 colours అయితే కస్టమర్స్ కి మనం ఇస్తున్నామండి.
ఓకే.
శాంపిల్స్ కలర్స్ మొత్తం చూపిస్తున్నాం మేడం. ఒక నిమిషం. Only pastel chart,
okay. ఇలా ఉంటాయండి కలర్స్ అయితే చాలా బాగున్నాయి ఇవి కూడా.
డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది మేడం. ఇది ఐటమ్ అంతా చాలా క్లాస్ కాన్సెప్ట్ తో నడుస్తుంది. ఒక శారీ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను. Full different madam, Item అయితే ఫుల్ డిఫరెంట్.
okay.
ఇదిగోండి మేడం, ఇది ఓవరాల్ కలెక్షన్. ఒక శారీ కస్టమర్ ఓపెన్ చేస్తున్నా, ప్రతి ఒక్కటి తీస్తుంటే ఫినిషింగ్ పోతున్నాయని కస్టమర్స్ కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నారు ఓపెన్ చేయొద్దు సార్ అని.
అవునవును. అవును.
అందుకని ఓన్లీ ఒక్క పీస్ అయితే ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసిన పీస్ కొన్ని మినిట్స్ కూడా ఉండదు మన దగ్గర ఐటమ్ అయితే, ఏ ఐటమ్ ఉండదు. బట్ పెట్టుబడిదారులకు ఇబ్బంది అవుతుందండి, అందుకని నేనైతే ఓపెన్ చేయట్లా అంతా.
అవును. చాలా బాగుందండి శారీ.
ఇదిగోండి మేడం పళ్ళు, Sari madam, full class item.
బాగుంది.
మనకి కట్టు చెంగు ఒక హాఫ్ మీటర్ దాకా ప్లేన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ డార్క్ వస్తుంది చూసారా, అదే బోర్డర్ డార్క్ తో హ్యాండ్స్ కి బోర్డర్ ఇచ్చాడు.
బ్లౌజ్.
బ్లౌజ్ మొత్తము స్టార్స్, ఇది ఫ్లవర్ కాన్సెప్ట్ తో సిల్వర్ జరీతో వచ్చింది. ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, 699. 2 పీస్ తీసుకునే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ తో అయితే ఐటమ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము.
Okay,
only resellers concept madam ఈ ఐటమ్ అంతా. Only resellers concept.
బాగుంది.
Bundle to bundle తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అయితే ఇస్తానండి. షాపుకు విజిట్ చేసినా లేదంటే ఆన్లైన్ ద్వారా మెసేజ్ చేసినా వాళ్ళకి మాత్రం రీసెల్లర్స్ ప్రైస్ అయితే మనమైతే అనౌన్స్ చేస్తామండి.
ఓకే.
రీసెల్లర్స్ ప్రైస్ కూడా ఈ ఒక్క ఐటమ్ కి కొంచెం మాత్రమే మార్జిన్ అయితే ఇవ్వగలం మేడం.
ఓకే.